సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నరసింహాయ మంగళం. శ్రీ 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 వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధానంలో పుష్యశుద్ధ అష్టమి గురువారం రేవతి నక్షత్రం జనవరి పద్దెనిమిదవ తారీఖు యథావిధిగా నాలుగు గంటలకు సుప్రభాతం, నాలుగు నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాతం. సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి పరి పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. నాలుగున్నర నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధన. ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రబంధ సేవాకాలం, అనంతరం ధూపసేవ, ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్రమాహాత్మ్యం, వరాహ పురాణం, శ్రీభాష్యం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అదైన తర్వాత బాలభోగ నివేదనం, బాలభోగ నివేదనంతో సమాంతరంగా నిత్యహోమం, బలిహరణం, అయిన తర్వాత మంగళాశాసనం, చాత్మరగోష్ఠి, తీర్థ వినియోగం, అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశాసనం, చుట్టు సన్నిధిలో మంగళాశాసనం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. ఈనాటి వరకు ఆర్జిత సేవలన్నీ రద్దు చేయడం జరిగింది. ఇవాటి నుంచి ఆర్జిత సేవలు ప్రారంభమవుతాయి. ధనుర్మాస ప్రయుక్తంగా, ధారోత్సవాల ప్రయుక్తంగా పదకొండో తారీఖు నుంచి పదిహేడవ తారీఖు వరకు ఆర్జిత సేవలన్నీ రద్దు చేయడం జరిగింది. ఇవాటి నుంచి అంటే పద్దెనిమిదవ తారీఖు నుంచి ఆర్జిత సేవలన్నీ యథావిధిగా కొనసాగుతాయి. ఏడున్నర గంటలకు గురువార ప్రయుక్తమైనటువంటి స్వర్ణ పుష్పార్చనం, ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గరుడ సేవ, తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి. ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకు తగిన రుసుము చెల్లించి పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. పదకొండున్నర గంటలకు రాజభోగం, మహానివేదనం, పదకొండున్నర నుంచి పన్నెండు గంటల వరకు ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలుపుదల చేయడం జరుగుతుంది. గురువార ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవాకాలం ఈ సమయంలో ఉంటుంది. పన్నెండు గంటల నుంచి మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు సర్వదర్శనం, రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం, రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన. రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం, తొమ్మిది గంటలకు ఏకాంత సేవ, కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.